Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ ముప్పై ఒకటి థర్టీ వన్ ముప్పై ఒకటి ఓపెన్ చేయండి. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ ముప్పై ఒకటి థర్టీ వన్ ఓపెన్ చేసుకోండి. ముప్పై ఒకటి ధ ధ గుణింతము, పెద్ద ధ, రెండవ ధ, ధ ఒత్తి పలకాలి. ధ గుణింతము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, దీన్ని ధ అంటారు. ధ సగం ధ, ధ. ఈ ధ అనే దానికి ఆ జోడిస్తే, తలకట్టిస్తే అప్పుడు అది ధాగా మారిపోద్ది, ధాగా మారిపోద్ది. అంటే ధ అనే దానికి తలకట్టిస్తే ధ, ధాకు దీర్ఘమిస్తే ధా, ధాకు గుడి ఇస్తే ది, ధాకు గుడి దీర్ఘమిస్తే ధీ, ధాకు కొమ్మిస్తే ధూ, ధాకు కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధూ. దాకు రుత్వమిస్తే, దాకు రుత్వమిస్తే ధ్రు, ధ్రు. ధాకు రుత్వం దీర్ఘమిస్తే ధ్రూ, ధ్రూ. ధాకు ఎత్తమిస్తే ధే, ధే. ధాకు ఏత్వం దీర్ఘమిస్తే ధే, ధే. ధాకు ఐత్వమిస్తే ధై, ధాకు ఐత్వమిస్తే ధై. ధాకు ఒత్వమిస్తే ధో, ధాకు ఒత్వమిస్తే ధో. ధాకు ఒత్వం దీర్ఘమిస్తే ధో. ధాకు ఔత్వమిస్తే ధౌ, ధౌ. ధాకు ఒక సున్నా పెడితే ధం, దాకు రెండు సున్నాలు పెడితే దహ. చూశారు కదా my dear friends, ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఓకే, ధాకు తలకట్టిస్తే ధ, దాకు దీర్ఘమిస్తే ధా, ధాకు గుడి ఇస్తే ధి, గుడి దీర్ఘమిస్తే దీ, దాకు కొమ్మిస్తే ధు, దాకు కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధాకు వృత్తమిస్తే ధృ, ధాకు వృత్తం దీర్ఘమిస్తే ధృ, ధాకు ఎత్తమిస్తే ధే, ధాకు ఎత్తం దీర్ఘమిస్తే ధే, ధాకు ఐతమిస్తే ధై, ధాకు ఒత్తమిస్తే ధో, ధాకు ఓత్తమిస్తే ధో, ధాకు ఔతమిస్తే ధౌ, ధాకు ఒక సున్నా పెడితే దమ్, ధాకు రెండు సున్నాలు పెడితే దహ. సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా పలుకుతూ ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇంట్లో సొంతంగా ఏ విధంగా రాయాలి, ప్రాక్టీస్ చేయాలి ఒక నోట్స్లో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఓకే, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు దాకు తలకట్టిస్తే ధా, ధాకు దీర్ఘమిస్తే ధా, ధాకు గుడి ఇస్తే ధి, ధాకు గుడి దీర్ఘమిస్తే ధీ, ధాకు కొమ్మిస్తే ధూ, ధాకు కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధాకు వృత్తమిస్తే దృ, ధాకు వృత్తం దీర్ఘమిస్తే ధృ, ధాకు ఎత్తమిస్తే ధే, ధాకు ఏతం దీర్ఘమిస్తే ధే, దాకు ఐతమిస్తే ధై, ధాకు ఒత్తమిస్తే ధో, ధాకు ఓత్తమిస్తే ధో, ధాకు ఔతమిస్తే ధౌ, దాకు ఒక సున్నా పెడితే దమ్, ధాకు రెండు సున్నాలు పెడితే దహ. సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ఒక నోట్స్లో ప్రాక్టీస్ చేయండి. The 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 దు దు దృ దృ దే ధే ధై దో ధో ధౌ దమ్ దహ. ప్రాక్టీస్ చేయండి.